సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు. నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం. అవును ప్రియులారా, ఎవరైతే ఆశ కలిగి ఉంటారో వారి యొక్క ప్రాణమును తృప్తిపరిచేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు బాధల్లో నుంచి విడుదల దయచేసిన తర్వాత పాలు తేనెలు ప్రవహించేటువంటి కనాను దేశానికి వారు వెళుతున్నప్పుడు వారు మార్గ మధ్యలో వారిని ప్రభువు శ్రేష్టమైనటువంటి ఆహారముతో వారిని పోషించాడు. దేవతలు తినేటువంటి ఆహారాన్నమైనటువంటి మన్నాను వారికి ఇచ్చాడు. వారు విస్తారమైనటువంటి జలము వారు త్రాగినట్లుగా మనం గమనించవచ్చు. అంతేకాకుండా మార్గ మధ్యలో వారు మోషేతో సనిగారు, మేము ఐగుప్తులో ఉన్నప్పుడు మేము మాంసము తినేటువంటి వారము కదా, ఇప్పుడైతే మాంసము ఏది లేదు, కానీ ఈ యొక్క మన్నాను మాత్రమే మేము తింటున్నాం అన్నప్పుడు వారిని తృప్తిపరచడానికి ప్రభువు పూరెలను వారి యొక్క మధ్యలోనికి పంపించినట్లుగా, తద్వారా వారు విస్తారమైనటువంటి మాంసమును వారు తిన్నట్లుగా కూడా మనం గమనించవచ్చు. కాబట్టి ఆశ కలిగినటువంటి ప్రాణాన్ని తృప్తిపరిచేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. అయితే ఇహలోక సంబంధమైనటువంటి ఆశలు అనేవి గతిస్తుంటాయి. ఈ లోకమును దాని యొక్క ఆశలు గతిస్తుంది, కానీ దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేవాడు మాత్రమే శాశ్వతంగా నిలిచి ఉంటాడు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము ఇహలోక సంబంధమైనటువంటి కొద్ది కాలము ఉండేటువంటి ఈ ధనము కానీ, ఆస్తులు కానీ, భూముల మీద కానీ మనము ఆశ పెట్టుకోకుండా శాశ్వతమైనటువంటి ఆయన రాజ్యము కొరకు ఆశ పెట్టుకునేటువంటి వారిగా ఉండాలని ప్రభు సెలవిస్తున్నారు. అందుకనే దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లుగా నా ప్రాణము ప్రభువు కొరకు ఆశపడుతుంది అని అంటాడు. దేవుని యొక్క మందిరాలు చూడాలని ఆశపడుతున్నాను నేను అని అంటాడు. అంతేకాకుండా ఇరవై ఏడవ కీర్తనలో కూడా దావీదు భక్తుడు రాస్తూ అక్కడ అంటాడు, నేను యెహోవా యొద్ద ఒక వరాన్ని అడిగాను, నేను దానిని వెతుకుచున్నాను అని అంటూ యెహోవా ప్రసన్నతను నేను చూడాలని, ఆయన ఆలయంలో నేను నిరంతరం కూడా ధ్యానించాలని నేను కోరుతున్నాను. అంతేకాకుండా నా జీవిత కాలమంతా కూడా యెహోవా మందిరంలో నివసించాలని నేను ఆశపడుతున్నాను అని అంటాడు. కాబట్టి శాశ్వతమైనటువంటి ఆశ విశ్వాసకి కలిగి ఉండాలి, కానీ ఈ లోకంలో ఉన్నటువంటి ఆస్తుల మీద ఉండకూడదు పిల్లరా. ఎందుకని ఈ మాటలు అంటున్నాను అని అంటే, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకోవద్దు అని అంటాడు ప్రభు. అక్కడ చిమ్మెట్ట తినేస్తుంది, తుప్పు తినివేస్తుంది, దొంగలు కన్నం వేసి దొంగిలితారు అని అంటారు. కానీ దేవుని సంబంధమైనటువంటి అనగా ఆత్మ సంబంధమైనటువంటి ఆశ కలిగి ఉన్నట్లయితే దానికి వచ్చేటువంటి మేలులు చాలా గొప్పవి అని ఇక్కడ అంటాడు. ఆపత్కాలమందు ఆయన తన యొక్క పర్ణశాలలో నన్ను దాచును అని అంటాడు. కాబట్టి మన యొక్క ఆశ ఇహలోకమైతే ఆపద సమయంలో నీ యొక్క ధనము నీకు అక్కరరాదు, నీ స్నేహితులు నీకు అక్కర్రాదు, నీ బంధువులు నీకు అక్కర్రారు. కానీ ఎప్పుడైతే నీవు దేవుని మీద ఆశ పెట్టుకుంటావో ఆపత్కాలమున ఆయన తన యొక్క పర్ణశాలలో నన్ను దాస్తాడు అని భక్తుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. అంతేకాకుండా తన గుడారపు మాటున నన్ను దాచును. కాబట్టి ఎటువంటి అపాయము లేకుండా తన యొక్క పర్ణశాలలో మనల్ని దాచేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఒక యవనస్తుడు ప్రభు వద్దకు వచ్చాడు. అతడి ఆశ ఏంటంటే నిత్య జీవాన్ని నేను పొందుకోవాలని. ప్రభు ఈ లోకానికి వచ్చింది సమస్త మానవునికి కూడా నిత్య జీవాన్ని ఇవ్వడానికే. అంటే నిత్యము జీవించేటువంటి జీవితము ఇవ్వాలనే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆ యొక్క ధనవంతుడు అడుగుతున్నాడు ప్రభువుని, అయ్యా నేను నిత్య జీవానికి వారసుడు అవ్వాలంటే ఏం చేయాలి అని. నీ యొక్క ఆశ బాగానే ఉంది అని ప్రభు, ఇదిగో నీకున్నటువంటి అన్నీ కూడా అమ్మి బేదలకిమ్ము అన్నాడు. అతడు చిన్నతనం నుంచి దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తున్నాడు. కానీ తన యొక్క హృదయాన్ని దేవుని మీద కాకుండా తన యొక్క ధనం మీద ఆశ పెట్టుకున్నాడు. కాబట్టి ఆ మాటను విని వ్యసనపడుచు వెళ్ళిపోయినట్లుగా మనం గమనించవచ్చు. తద్వారా దేవుడు ఇచ్చేటువంటి నిత్యరాజ్యాన్ని పోగొట్టుకున్నాడు పిల్లలు. అదే సమరయ స్త్రీ అయితే తన యొక్క ప్రతి అవిధేయత పాపం ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి నిత్య జీవం పొందుకుంది. ఆమె మాత్రమే కాదు కానీ ఆ ఊరిలో ఉన్న వారందరికీ కూడా ప్రభువుని పరిచయం చేసి వారందరూ కూడా దేవుని రాజ్యంలోకి రావడానికి సహాయం చేసింది. కాబట్టి ప్రభు అంటున్నాడు, ఆశ కలిగినటువంటి ప్రాణాన్ని నిన్ను తృప్తిపరుస్తాను. ఈ ఆశ ఈ లోకంలో కనుక ఉన్నట్లయితే అది కొద్ది కాలానికే పనిచేస్తాయి. అంతేకాకుండా నీ యొక్క ఆత్మను నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించలేవు. అదే దేవుని మీద ఆశ పెట్టుకున్నట్లయితే ఆయన నిత్య రాజ్యము, ఆయన పాప క్షమాపణ, ఆయన ఇచ్చేటువంటి శ్రేష్టమైనటువంటి రాజ్యం మీద ఆశ పెట్టుకున్నట్లయితే నిన్ను నన్ను తృప్తిపరచడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరూ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఆశ కలిగిన ప్రాణాన్ని నేను తృప్తిపరుస్తానన్నాను నాయన. అయితే ఇహలోక సంబంధమైనటువంటి ఆశ కనుక మేము ఉన్నట్లయితే అది నిత్య రాజ్యానికి చేర్చదు. కానీ పరలోక సంబంధమైనటువంటి ఆశ కలిగి ఉన్నట్లయితే అది మాత్రమే మిమ్మల్ని నిత్య రాజ్యానికి ఇది వారసం చేస్తుందన్న ప్రభా. కాబట్టి ఈ లోకం మీద ఉన్నటువంటి ఆశను మేము వదులుకొని నిత్యము నాయన జీవాన్ని కలుగు చేసేటువంటి మీ మాటల మీద, మీ మందిర ఆవరణలో మేము నివసించేటువంటి ఆశ కలిగి ఉన్నట్లుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.